ఎకరాలు భూములు అవసరం అవుతాయనేది మాట్లాడదాం. ముందు మనతోటి మాట్లాడడం కోసం లింగమనేని శివరాం ప్రసాద్ గారిని, రాజకీయ విశేషాలు ఒకసారి వారితో మాట్లాడదాం. శివరాం ప్రసాద్ గారు నమస్తే సార్.
అండి.
సార్, రాజధాని కోసం ఎన్నో తంటాలు పడతా ఉన్నారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు. మరి గత ప్రభుత్వంలో 2014లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో భూములు సేకరించిన రైతులకు న్యాయం జరిగిందా? సో అయితే ఇంకెన్ని ఎకరాలు మళ్ళీ భూములు సేకరించాలని అనుకుంటుంది ప్రభుత్వం? ఒకవేళ అనుకున్నా ఇస్తారా మళ్ళీ రైతులు?
నమస్కారం బ్రహ్మనాయుడు గారు, మీకు, నూకసాని బాలాజీ గారికి, ఉదయవాన్ గారికి, అలాగే నరేంద్ర గారికి, 99 ప్రేక్షకులకి నమస్కారం. ఒకటి, ఇవాళ దీనికి ఇంకా ముందు ఇంకా కావాలా అనే ముందు ఒకసారి ఏం జరిగిందో ఆలోచిద్దాం. 2015లో ల్యాండ్ పూలింగ్ జరిగింది. నిజంగా చాలా గొప్ప విషయం. ల్యాండ్ పూలింగ్ అనేది చాలా గొప్పగా జరిగింది. ఆ ల్యాండ్ పూలింగ్ లో 34,323 ఎకరాలు ఇచ్చారు రైతులు స్వచ్ఛందంగా. 34,323 ఎకరాలు 29,881 మంది రైతులు ఇచ్చారు. ఆ రైతుల్లో 29,054 మంది 5 ఎకరాల్లో సన్న చిన్నకారు రైతులు, వాళ్ళు కూడా 50% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ. సరే, ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ రోజు అందరూ ఒప్పుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏది మూడు రాజధానులు అన్నారు, అవన్నీ అందరికీ తెలిసిందే.
టీవీ పెట్టండి, టీవీ పెట్టి రికార్డ్ చేయండి.
అప్పటి నుంచి అక్కడ ఉన్న ఎవరైతే ల్యాండ్ పూలింగ్ లో భూములు ఇచ్చారో రైతులు పోరాటం చేస్తానే ఉన్నారు, చేశారు. మొన్న ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు కూడా వాళ్ళు పోరాటం చేస్తానే ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి, వాళ్ళకి న్యాయం జరిగిందా జరగలేదా అనేది కూడా ఇక్కడ ఆలోచించాలి. 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల్లో ఏం డెవలప్మెంట్ జరిగింది అక్కడ? ఇప్పుడు వాళ్ళకి ఎవరైతే ఇచ్చారో ల్యాండ్స్, ఆ రైతులకి రెసిడెన్షియల్ ప్లాట్లు 32,479 ఇవ్వాలి. అలాగే కమర్షియల్ ప్లాట్స్ 25,931 ఇవ్వాలి. కానీ ఇప్పుడు కూడా ఇంకా 25,000 ప్లాట్లు వాళ్ళకి రిజిస్టర్ చేయాల్సి ఉన్నాయి. ఇంకా పూర్తి అవ్వాలా, రిజిస్టర్ అవ్వాలా. అంటే ల్యాండ్ ప్రక్రియ, ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాలా. అసెంబ్లీ భవనం వచ్చింది, సరే, మిగిలిన వచ్చింది. మిగిలిన వాటిని కూడా ఏదైతే మీరు ఆ కొత్తగా అసెంబ్లీ కట్టాలనుకుంటున్నారో, అలాగే కొత్తగా మీరు ఏదైతే హైకోర్టు కట్టాలనుకుంటున్నారో, లేకపోతే ఐకానిక్ టవర్స్ కట్టాలనుకుంటున్నారో, వాటిలన్నిటికి కూడా ల్యాండ్స్ ఆల్రెడీ అలాట్ అయిపోయింది, పునాదులు కూడా అయిపోయింది. కాబట్టి వాటికి మీరేం కొత్తగా అలాట్ చేయాల్సిన అవసరమే లేదు, ఆల్రెడీ అలాటెడ్. ఇంకొకటి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ 34,323తో పాటు ఇంకో 400-500 ఎకరాలు ఇచ్చినట్టు 34,600 ఎకరాలు, 700 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ లో వచ్చింది. ఇది కాకుండా దాదాపు 20,000 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది దీంట్లో.
ప్రభుత్వ భూమి కూడా కలిపితే ఎంత అయింది మీకు? 54,000 ఎకరాలు అయింది.
ఓకే.
ఆ రోజున మరి ఇది ఈ రాజధాని గురించి మాట్లాడినప్పుడు ఏం చెప్పారు? అమరావతిలో ఇది 34,000 ఎకరాల కోసమే, దానికి సంబంధించే అమరావతి భవిష్యత్ అవసరాల కోసం 5,020 ఎకరాల భూమి ఇస్తామని, నగరాభివృద్ధి కోసం కేటాయించింది
అవును.
కనెక్ట్ కాలేదా?
3,019 ఎకరాలని, అలాగే సింగపూర్ కన్సార్టియంకి 1,600 ఎకరాలు, మొత్తం 9,639 ఎకరాలు ఉన్నాయి, ఎలాట్ చేసాం వేరు వేరు వాటి కోసం అన్నారు.
ఆ? ఆ?
దాంట్లో సరే సింగపూర్ కన్సార్టియం మధ్యలో వెనక్కి వెళ్ళింది, మళ్ళీ ఏం చేశారో దాన్ని అలా పక్కన పెట్టించారు. ఇవాళ అవన్నీ జరుగుతుండగా కొత్తగా మళ్ళా 44,000 ఎకరాలు తీసుకొస్తే ఇప్పటికే ల్యాండ్ పూలింగ్ లో వచ్చే రైతుల పరిస్థితి ఏంటి? మీరు అక్కడ ఇచ్చినప్పుడు వాళ్ళు అమ్ముకోవాలంటే ఎప్పుడైనా రైతులు అమ్ముకుంటేనే కదా వాళ్ళకి మళ్ళీ దాన్ని అమ్ముకుంటావో లేకపోతే దాన్ని డెవలప్మెంట్కి ఎవరైనా తీసుకుంటేనే కదా వాళ్ళకి లాభం వచ్చేది.
అవును, అంతే కదా.
మరి ఆ పరిస్థితి రావాలన్నప్పుడు మీరు ఇట్లా ఎక్స్టెండ్ చేసుకుంటా వెళ్తే వాళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుంది అనేది ఒక పాయింట్ అయితే, అసలు
ముందు ఉన్న భూమిని ఉపయోగించుకొని డెవలప్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత కొత్త భూమిని తీసుకోవాలి.
తీసుకోవాలి. అది కాకుండా మీరు ఇది ఇన్కంప్లీట్ అంటే ఇప్పుడు వరకు ఇంకా 25,000 ప్లాట్లు ఇంకా రిజిస్టర్ చేయలేదు కదా మీరు, ప్రాసెస్సే కంప్లీట్ అవ్వలేదు, ల్యాండ్ పూలింగ్ ప్రాసెస్సే ఇంకా ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు మీకు ప్రభుత్వ భూమి కూడా మీకు అందుబాటులో ఉన్నప్పుడు ఇవాళ అవసరం ఏమొచ్చింది? ఇంకొకటి, ఎయిర్పోర్ట్ కోసం 6,000 7,000 ఎకరాలు అసలు అవసరమా? గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు, గన్నవరం ఎయిర్పోర్టు దాదాపు మీకు అమరావతి సెక్రటేరియట్ నుంచి 35 కిలోమీటర్లు ఎంత ఉంది. సరే, ఇవాళ అయితే గంట పడుతుంది. ఇవాళ అక్కడ మీకు ఇన్నర్ రింగ్ రోడ్ అయిపోయింది.
అవును
చిన్న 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 బిట్స్ కంప్లీట్ అయితే అమరావతి నుంచి మీకు అక్కడ పిన్నమనేని హాస్పిటల్ వరకు రింగ్ రోడ్ ఉంది. అంటే మీరు గన్నవరం నుంచి అక్కడికి ఒక అరగంట లేకపోతే మ్యాక్సిమం 40 నిమిషాల్లో ఏ విధమైన హర్డిల్స్ లేకుండా చేరిపోతారు.
అవును,
ఇవాళ హైదరాబాద్ లో మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్ రావాలని ఎంత టైం పడుతుందండి? అక్కడ కూడా ముప్పో గంట గంట పడుతుంది కదా,
చాలా టైం పడుతుంది ఖచ్చితంగా. ట్రాఫిక్ ఉంటుంది కదా ఎక్కువ.
ఉంటుంది. మరి ఇక్కడ మీకు
విజయవాడలో కూడా ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆ గన్నవరం సరౌండింగ్ విజయవాడ అంతా ట్రాఫిక్ పెరిగిపోయింది.
ఇవాళ ట్రాఫిక్ తో సంబంధం లేకుండా మీకు రింగ్ రోడ్ వచ్చేసింది కదా, రింగ్ రోడ్ నుంచి మీకు అమరావతికి వచ్చేస్తారు.
అవును.
అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మీకు ఇంకొక ఎయిర్పోర్ట్ ఇవాళ అవసరం ఏంటి?
దానికోసం ఇవాళ మనం ల్యాండ్ పూలింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? రెండోది, అమరావతికి కూడా ఎంత లేదన్నా మీరు 15-20 కిలోమీటర్లు అవతలే కట్టాలి.
అవును.
ఏది మీరు ఎయిర్పోర్ట్ కట్టినా దగ్గరలో వస్తే ఆ మాత భరించలేదు.
అవును, రాజధాని మధ్యలో కట్టలేరు కదా ఎయిర్పోర్ట్.
మనం చూసాం కదా హైదరాబాద్ లో మీకు అక్కడ ఏది సిటీలో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ ఎంత మోత మోతగా ఉండేదో చూసాం కదా.
అవును అవును.
కాబట్టి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎప్పుడు కూడా బయటే ఉంటుంది.
అవును.
మరి అటువంటి అప్పుడు మీరు 20-25 కిలోమీటర్లు అవతల కట్టే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడే గన్నవరం ఎయిర్పోర్ట్ ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్కే 2000 ఎకరాలు ఉంది.
అవును.
దాన్ని 1500 కోట్లు 2000 కోట్లతో డెవలప్ చేస్తున్నారు. ఇంతవరకు ఆ డెవలప్మెంట్ ప్రాసెసే కంప్లీట్ అవ్వాలి, 5 ఏళ్ల నుంచి జరుగుతూనే ఉంది.
అవును.
అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అది అవసరమా? ఇటువంటివన్నీ ఇప్పుడు మనం ఆలోచించేటప్పుడు మనకు ప్రజలు ఇచ్చిన సమయం ఎంత? 5 సంవత్సరాలు.
అవును.
ఈ 5 years లో ముందు మనం ఏం చేయాలి, ఏది అందుబాటులో తీసుకురావాలి, ఇమీడియట్ గా కంప్లీట్ చేయాల్సిన ఏంటి, long term goals, short term goals ఏంటి. ఇప్పుడు షార్ట్ టర్మ్ గోల్స్ ఇమీడియట్ గా మీరు పోలవరం కంప్లీట్ చేయాలి, అమరావతి కంప్లీట్ చేయాలి.
అవును.
నా ఉద్దేశం ఏంటి, అమరావతి కన్నా కూడా పోలవరం 100 times ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది.
అవును.
ఎందుకంటే పోలవరం అనేది కంప్లీట్ అయితే రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది, ప్రతి ఎకరాకి నీరు అందుతుంది, దాదాపు 1,00,000 కోట్లు అధికంగా మన ఇన్కమ్ పెరుగుతుంది ఇది రాష్ట్రానికి, ఇది వ్యవసాయం ద్వారా.
అవును.
ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వ్యవసాయం కానీ వ్యవసాయ ఆధార వీటి వలన కానీ ఏది ఆక్వా దీని వలన కానీ పెరుగుతుంది ఆదాయం. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు అక్కడ పూర్తిగా 45.75 మీటర్ల ఎత్తున నీళ్లు నిలిపేటట్టుగా అక్కడ పూర్తి చేసి ఇక్కడ ఫస్ట్ ఫేజ్ మొత్తం అమరావతిని యాజ్ గా ఉన్నదన్నంత వరకు పూర్తి చేస్తే అప్పుడు ప్రజలకి మెచ్చుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ ఇప్పటికే ఎవరైతే మీకు ఇచ్చారో, ఎవరైతే డిబేట్ లాగా కాకుండా రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారు.
భూములు ఇచ్చారు సార్,
కానీ నేను రాజకీయ విమర్శ అయితే చేయను, కానీ కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తా, బేసింగ్ ఆన్ డేటా, డేటా ప్రకారమే చెప్తా.
వద్దులేండి.
ఇందాక నరేంద్ర గారు అన్నట్లు కొన్ని సరైన విధానాలు లేవు. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ లో 90% ఒకే వర్గం అన్నారు, తప్పు. 50% ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఉన్నారు, అది క్లియర్ గా డేటా ఉంది.
ఓకే.
కాబట్టి అది రాంగ్ ఇన్ఫర్మేషన్. రెండోది, తాత్కాలిక భవనాలు అన్నారు, అది అక్కడ తప్పేంటంటే అవి తాత్కాలిక భవనాలు కాదు, ట్రాన్సిట్ బిల్డింగ్స్.
ఓకే.
ట్రాన్సిట్ బిల్డింగ్స్ అంటే ఆ బిల్డింగ్స్ పనికిరావని కాదు, ఆ అసెంబ్లీ వేరే బిల్డింగ్ లో తర్వాత మారుస్తాం అనేది ట్రాన్సిట్ బిల్డింగ్స్. దాన్ని తెలుగులో మార్చేటప్పుడు తాత్కాలిక భవనాలు అన్నారు, అదొకటి. అంతేగాని ఆ బిల్డింగ్లు పనికిరావని కాదు. అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు.
చేశారు.
ఓకే, దాని వరకు వదిలేసేయండి. అట్లాగే ఇందాక ల్యాండ్ సరిపోతుంది చాలా అంటే 20,000, ఒక్క నిమిషం నరేంద్ర గారు క్లాస్ స్టార్ట్ చేయమాకండి.
సార్.
Yeah yeah
20,000 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. దాంట్లో మీరు రైతులకు ఇవ్వాల్సిన ఎకరాల్లో ప్రభుత్వానికి షేర్ ఎక్కువ వస్తుంది. సరిపోకపోతే అప్పుడు ల్యాండ్ పూలింగ్ చేయండి. ఇంకొకటి నారాయణ గారు ఇందాకే చెప్పారు, అమరావతి, గుంటూరు, విజయవాడ, మంగళగిరి నాలుగిటిని కలిపి మెగా సిటీగా చేస్తామన్నారు. మెగా సిటీగా చేస్తే విజయవాడకి 19 కిలోమీటర్లే ఇది గన్నవరం ఎయిర్పోర్ట్. ఇవాళ ఎయిర్పోర్ట్ కావాల్సిన 6,000 7,000 ఎకరాలకు అక్కర్లేదు, 2,500 ఎకరాలు అంటే చాలా పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇప్పుడు అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా 2,500 ఎకరాలే వినియోగంలో ఉంది, మిగిలిందంతా ఖాళీగానే ఉంది. వేరే వాటికి ఉపయోగించుకుంటున్నారు తప్ప అది ప్రయాణికులకు ఉపయోగపడేది కాదు. సో మీరు దానికి సరిపడా ఏది గన్నవరంలో ఉంది ఇంకొక 500-600 ఎకరాలు ఒకవేళ అవసరమైతే ఎక్వైర్ చేసి ల్యాండ్ పూలింగ్ చేసుకుంటే అక్కడ కూడా సరిపోతుంది, అనవసరమైన ఖర్చు లేకుండా ఉంటుంది.
అవును
అప్పుడు కూడా ఇంకోటి, మీరు ఇన్నర్ రింగ్ అవుటర్ రింగ్ అన్నారు. ఇన్నర్ రింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది.
అవును
అవుటర్ రింగ్ ఎట్లాగా అమరావతి మీద నుంచి కాదు, అమరావతికి బయట నుంచి వస్తుంది.
అవును. ఈ ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా కలుపుకుంటూ
అది దాంట్లో మీరు అది కృష్ణా జిల్లా, తర్వాత ఎన్టీఆర్ జిల్లా, అట్లాగే గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లా, వీటిలన్నింటినీ కలుపుకుంటే ఏర్పడుతుంది.
రైట్. ఇంకొక అంశం ఇక్కడ శివరాం ప్రసాద్ గారు, సామాన్యుడు ఈ రోజు అమరావతి రాజధాని ప్రాంతంలో ఒక గజం స్థలం కొనే పరిస్థితి ఉందా?
సరే ఉంది.
ఓకే
విజయవాడ కన్నా తక్కువ రేట్లే ఉన్నాయి అక్కడ, ఇవాళ కూడా తక్కువ రేట్లే ఉన్నాయి.
ఓకే
నేను అనేది అదే, ఇప్పుడు మీరు ఈ విధమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా ఉంటే, ఇప్పుడు మళ్ళా ల్యాండ్ పూలింగ్ మళ్ళా చేస్తామంటే వీళ్ళ దగ్గర ఎవరో కొంటారు.
okay ఓకే.
ఆల్రెడీ మీకు ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన ఇది ఇందాక అంటున్నారే ల్యాండ్ పూలింగ్ ఇన్సైడర్ ట్రేడింగ్ అని, అది నేను అనేది అదే, డేటాకి సంబంధం లేకుండా మాట్లాడకూడదు. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది పెద్ద తప్పుడు విధానం, అసలు మాట్లాడే పనే లేదు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మాట్లాడడానికి మనం ఎవరు అండి? సుప్రీంకోర్టు ఎగనిస్ట్ వెళ్తామా?
అవును.
సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత దాని మీద మనం ఎవరో మాట్లాడటానికి అంటే ఆరోపణలు తప్ప దానికి అర్థం లేదు. ఆరోపణకు సంబంధం, ఆరోపణ చేయటం రాజకీయ పార్టీలు కాబట్టి రాజకీయ ఆరోపణ చేస్తుంది, దాని మీద కాదట్లా. కానీ మనం మాట్లాడేటప్పుడు ఏదైతే డేటా ఉందో ఆ డేటాకి మన సమాధానం చెప్పాలి, అది లేదు. ఇక్కడ నాదల్లా అభ్యంతరం ఏంటంటే డెవలప్ చేయొద్దని కాదు, డెవలప్ చేయండి, కానీ ఉన్నంత వరకు పూర్తి చేసేసి ఈ 2029 లోపు అమరావతి అనే దాన్ని మొత్తం మీరు ఐకానిక్ టవర్స్ సహా పూర్తి చేసి అప్పటికే అవసరమైతే
కంక్లూడ్ చేయండి. ముందు రైతులు ఇచ్చిన భూములకి న్యాయం చేసి వాళ్ళకి చేసి పట్టాలు.
అప్పటికి అవసరం అయితే ల్యాండ్ పూలింగే కాబట్టి మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు కాబట్టి, ల్యాండ్ ఏది భూ సమీకరణ, భూ సేకరణ కాదు కాబట్టి సమీకరణలో అప్పుడు రైతులు ఒప్పించి తీసుకోండి, అప్పుడు డెవలప్ చేయండి మీ ఎయిర్పోర్ట్ కానీ ఇంకోటి ఇంకోటి, అప్పుడు దాన్ని ఏ విధంగా చేస్తారో
అవును,
బ్రహ్మనాయుడు గారు.
చేయండి.
రైట్ రైట్,
అట్లా చేయకుండా ఈ విధంగా ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తే ఇది కరెక్ట్ కాదు. అట్లా ఇంకోటి ఒక్కదానికి సమాధానం చెప్తున్నాను నరేంద్ర గారు.
కంక్లూడ్ చేయండి సార్ ప్లీజ్.
ఏది హైటెక్ సిటీ కడితే చంద్రబాబు ఎందుకు ఓడిపోయారు అని. మీరు మేము ఎవరు చేయనంత సంక్షేమం చేసామంటే 11 సీట్లు అట్ట వచ్చినాయి మీకు మొన్న. కాబట్టి ఆ విధమైన
ఇదండి.
ఎవరు?